మర్ల మాతంగి పేరు ఎప్పుడైనా విన్నారా మీరు?
అవును, మరల మాతంగి.
అది ఎక్కువగా నదీ తీరాలలో కానివ్వండి, జలపాతాల దగ్గర బాగా మొలుస్తాయి.
హ్మ్.
దాని ఆకు ఇట్లా తీసి మీరు ఇట్లా పిండారనుకోండి, చెయ్యి మొత్తం జిగురు జిగురుగా గట్టిగా అయిపోతుంది.
హుహు. హుహు.
ముద్ద ఇలా పట్టేసుకున్నట్టుగా చెయ్యి మొత్తం.
చాలా గట్టిగా ఉంటుందంటారు.
మనం గమ్ము తయారు చేస్తాం కదా, ఆ టైప్లో వచ్చేస్తుంది, అలా అయిపోతుంది ముద్ద ఒకటి.
హ్మ్. ఆకు పట్టుకుంటే అలా ఉంటుందా? ఓహ్!
తర్వాత ఆ మరల మాతంగిని ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపేసి దాన్ని తయారు చేస్తారు. తయారు
అంటే అవి కూడా ఆకులకు సంబంధించిందా? లేకపోతే?
అది కొన్ని ఆకులకు అని చెప్పవచ్చు, కొన్ని ఇంకొన్ని వేరే పదార్థాలు ఉన్నాయి, అవన్నీ నేను క్లియర్ ఇవ్వను, ఓన్లీ ఆకే ఇస్తాను.
ఓకే.
విన్నారా? అవి దాంట్లో కలపాలి. కలిపేసేసి దీన్ని తయారు చేసి మనిషికి పెడితే ఆ మనిషికి ఎలా అవుతుందంటే, ఇప్పుడు ఈ పొట్ట భాగం ఉంటుంది కదా, ఇలా ఉబ్బుతూ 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 పెరిగేసి పెరిగేసి పైన ఆకుపచ్చగా నరాలు ఇలా తేలిపోతూ ఉంటాయి. అది ఆకుపచ్చ నరాలు తేలాయంటే విత్ ఇన్ త్రీ మంత్స్లో పొట్ట ఇలా పేలిపోయి మరణిస్తారు.